ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం, లక్షణాలు, ప్రేమ, వ్యాపారం, విద్య, ఆరోగ్యం మరియు వారి జీవన శైలి ఎలా ఉంటుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పేరు యొక్క మొదటి అక్షరం మన వ్యక్తిత్వాన్ని, ప్రవర్తనను, ఆలోచన విధానాన్ని, మన భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఎస్ అక్షరంతో పేరున్న వ్యక్తుల గురించి అన్ని కోణాల్లో వివరంగా తెలుసుకుందాం. ఎస్ అక్షరంతో పేరున్న వారి వ్యక్తిత్వ లక్షణాలు ఎలా ఉంటాయి? ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు స్వతంత్ర స్వభావం, ధైర్యం, తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు బుద్ధిమంతులుగా, తెలివైన వారిగా, తమ కృషితో పైకి ఎదిగే వారిలా ఉంటారు. వీరు తమ లక్ష్యాలను చేరుకోవడానికి చాలా కష్టపడతారు. ఎవరి మీద ఆధారపడటం వీరికి నచ్చదు. తాము స్వతంత్రంగా ఎదగాలని ఆశిస్తారు. వీరు క్రియేటివ్ మైండ్ కలిగి ఉంటారు. ప్రతి పనిని కొత్తగా, ప్రత్యేకంగా చేయాలనే ఆసక్తి కలిగి ఉంటారు. Public speaking, arts, science, leadership skills ఎక్కువగా ఉంటాయి. వీరు తమ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పే ధైర్యం కలిగిన వారు. వీరు ప్లానింగ్ లో నిపుణులు. తమ జీవితాన్ని ముందుగా ప్లాన్ చేసుకుని దాని ప్రకారమే ముందుకు వెళ్తారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది? ప్రేమలో వీరు చాలా భావోద్వేగపూరితంగా ఉంటారు. ఒకసారి ప్రేమలో పడితే ఆ వ్యక్తిని జీవితాంతం గాఢంగా ప్రేమిస్తారు. వీరు తమ ప్రేమను తక్కువ మందికి మాత్రమే వెల్లడిస్తారు. అనుమానించే స్వభావం కొద్దిగా ఎక్కువగా ఉండవచ్చు, కానీ నమ్మకమైన వ్యక్తులుగా నిలుస్తారు. వీరి ప్రేమ సంబంధాలు ఎక్కువగా సక్సెస్ అవుతాయి. ప్రేమ విషయాల్లో వీరు చాలా ఎమోషనల్. కానీ ప్రేమలో మోసపోతే వీరు పూర్తిగా ప్రేమపై నమ్మకాన్ని కోల్పోతారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే వారి విద్య, కెరీర్ ఎలా ఉంటుంది? ఈ అక్షరం పేరు గల వ్యక్తులు విద్యలో చాలా అద్భుతంగా రాణిస్తారు. ముఖ్యంగా science, maths, technology, arts, business management, music, sports వంటి రంగాల్లో చాలా ఎత్తుకు ఎదుగుతారు. వీరు స్మార్ట్ వర్క్ చేయడంలో నిపుణులు. శ్రమను సమర్థవంతంగా వినియోగించుకుంటారు. తమ డ్రీమ్ జాబ్ కోసం కష్టపడడానికి వెనుకాడరు. Designing, social media, film industry లాంటి రంగాల్లో ఎక్కువగా సెటిల్ అవుతారు. వీరు ఆర్థికంగా స్థిరపడే వరకు హార్డ్ వర్క్ చేస్తారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది? వీరు పెద్దగా ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం తక్కువ. కానీ ఎసిడిటీ, గ్యాస్, చర్మ సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంతమంది మెంటల్ టెన్షన్స్ ఎక్కువగా అనుభవిస్తారు. ఎందుకంటే వీరు ఒత్తిడిని ఎక్కువగా తీసుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారపు అలవాట్లు, యోగా, ధ్యానం వంటి వాటిని ఫాలో అవ్వాలి. ఎస్ అక్షరంతో పేరున్న వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది? వీరు ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. కోటి రూపాయలు సంపాదించగలిగిన ప్రతిభ వీరికి ఉంటుంది. వీరు పనిచేసి సంపాదించిన దానిని ఆచితూచి ఖర్చు చేస్తారు. ఇన్వెస్ట్మెంట్స్, ప్రాపర్టీ, బిజినెస్ విషయంలో తెలివిగా వ్యవహరిస్తారు. వీరి సంపద పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరు అన్ని ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్లే వ్యక్తులు. ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల యొక్క సామాజిక జీవితం ఎలా ఉంటుంది? వీరు అనేక మంది స్నేహితులను కలిగి ఉంటారు. కానీ ఎక్కువ మంది మీద నమ్మకం ఉంచరు.
వీరు సమాజంలో గౌరవాన్ని, గుర్తింపును పొందేందుకు ఎప్పుడూ ప్రయత్నిస్తారు. అద్వితీయమైన వ్యక్తిత్వం, అందరూ వీరిని గౌరవించేలా ఉంటుంది. వీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. తమ ఆలోచనలు, అభిప్రాయాలను ఎక్కువగా చెప్పడం వీరి అలవాటు. ప్రతిభతో ముందుకు వెళ్లే వీరు ఎవరిని అనుసరించరు. వీరి దారి వీరే సృష్టించుకుంటారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే వారి ప్రధాన లక్షణాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, తెలివైన వారు, ఏ సమస్యను అయినా తేలిగ్గా పరిష్కరించగలరు. రెండు, ఆత్మవిశ్వాసం ఉన్నవారు, ఎవరి మీద ఆధారపడరు. మూడు, కోపిష్ఠులు, చిన్న విషయానికి కూడా కోపం రావచ్చు. నాలుగు, శ్రమిస్తే ఏదైనా సాధించగలరు. విఫలతలను తట్టుకునే శక్తి ఉంటుంది. ఐదు, సృజనాత్మకత, కొత్తదనం కోరుకునే మనస్తత్వం. ఆరు, ఆర్థికంగా స్థిరపడాలనే లక్ష్యం, డబ్బు సంపాదించడంపై ఎక్కువ దృష్టి పెడతారు. ఏడు, ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మానసిక ఒత్తిడి నివారించాలి. చివరిగా ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తులు జీవితంలో గొప్ప విజయాలను సాధించగలరు. వీరి సాహసం, తెలివి, కృషి, ఆత్మవిశ్వాసం వీరిని ఎప్పుడూ ముందుకు నడిపిస్తాయి. వీరు ఆర్థికంగా, ప్రేమలో, విద్యలో, కెరీర్లో గొప్ప విజయాలు సాధించగలరు. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.